సనాతన హిందూ ధర్మంలో అత్యంత ప్రధానమైన పద్దెనిమిది పురాణాలను వ్యాస మహర్షి రచించాడని విశ్వాసం. ఈ అష్టాదశ పురాణాలు అన్నీ కూడా సనాతన ధర్మం, భక్తి మార్గం, నీతి, నైతిక విలువలు, మోక్ష మార్గం వంటి విషయాలపై దృష్టి పెడతాయి. కొన్ని పురాణాలు సృష్టితత్వం, దేవతల అవతారాల కథలు, ధర్మ నిబంధనలు, వ్రతాలు, తీర్థయాత్రల ప్రాముఖ్యత, తద్వారా నైతిక విలువలు మొదలగు విషయాలు తెలియజేస్తాయి. సనాతన ధర్మం పాటించే ప్రతి హిందువు కూడా ఈ అష్టాదశ మహాపురాణాలు, ఈ పద్దెనిమిది పురాణాల పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవచ్చో ఒక ప్రక్రియ ఉన్నది. వ్యాస మహర్షిచే రచింపబడిన అష్టాదశ మహాపురాణాలు పద్దెనిమిది. ఆ పద్దెనిమిది పురాణాలను సులభంగా గుర్తుపెట్టుకునే ప్రక్రియ మద్వయం బద్వయం చైవ భ్రత్రయం వచతిష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథక్. మద్వయం అనగా మా అక్షరంతో రెండు పురాణాలు. అవి matsya puranam, మార్కండేయ పురాణం. బద్వయం చైవ, బద్వయం అనగా బ అక్షరంతో రెండు పురాణాలు, భవిష్య పురాణం, BhagavataPurana. బ్రత్రయం అనగా బ్ర అక్షరంతో మూడు పురాణాలు. అవి బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం. వచతిష్టయం, వ చతిష్టయం అనగా వ అక్షరముతో నాలుగు పురాణాలు,
shiva puranam,
vishnu puranam,
వరాహ పురాణం.
వామన పురాణం. అనాపలింగ కూస్కాని. ఇందులో ఒక్కొక్క అక్షరం ఒక్కొక్క పురాణాన్ని తెలియజేస్తుంది. అనాపలింగ కూస్కాని. ఆ అగ్ని పురాణం, నా నారద పురాణం, ప పద్మపురాణం, లిం లింగ పురాణం, గ garuda puranam, కు కూర్మ పురాణం, స్కా స్కంద పురాణం. ఈ విధంగా ఈ అష్టాదశ మహాపురాణాల పేర్లు సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. మా ఛానల్ ఆల్ మిక్చర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.